సంధ్యాకాలంలో దీపం ఎప్పుడు వెలిగించాలి అని చెప్పి అడుగుతున్నారు. సూర్య అస్తమయానికి ముందు వెలిగించాలా లేదా సూర్య అస్తమయానికి తరువాత వెలిగించాలా? సరిగ్గా సంధ్యాదీపం ఎప్పుడు వెలిగించాలి అంటే సూర్యుడు అస్తమించే 24 నిమిషాలు ముందుగా దీపారాధన చెయ్యాలి. ఆ సమయంలో ఆఫీస్లో చాలామంది ఉండటం వల్ల ఇంట్లో అదే సమయానికి దీపారాధన చేయలేకపోతే కనీసం ఇంట్లో ఒక విద్యుత్ దీపమైనా సరే వెలిగించాలి. తర్వాత వచ్చిన తర్వాత దేవుడి గదిలో దీపారాధన చేస్తే సరిపోతుంది. కానీ మామూలుగా అయితే సూర్య అస్తమయానికి 24 నిమిషాలు లేదా ఒక అరగంట ముందు దీపారాధన చేస్తే మంచిది. రాత్రంతా కూడా వెలగచ్చా అని చెప్పి అడుగుతున్నారు. అసలు సాయంత్రం నుంచి పొద్దున్న వరకు ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతుందో ఆ ఇంట్లో ఎన్నో కష్టాలు దూరం అయిపోతాయని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ ఆ దీపారాధన అలా వెలిగేటప్పుడు మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకుని అప్పుడు పెట్టండి. లేదా కనీసం నిద్రపోయే సమయం వరకు వెలిగినా పర్వాలేదు.